అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఉన్నాం విజయవాడ మహానగరం యొక్క నడిబొడ్డున PWD grounds. ఈ పేరు అందరికీ విజయవాడలో సుపరిచితమే. ఈ PWD grounds లో రాబోయే రోజుల్లో కాబోయేటటువంటి ఒక చిహ్నం అంబేద్కర్ స్మృతివనం. బాబాసాహెబ్ అంబేద్కర్ భారతరత్న, మన భారత దేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి ఒక మహనీయుడిని ఈ రోజు విజయవాడ వేదికగా ప్రపంచంలోనే అత్యంత ఎత్తైనటువంటి సామాజిక న్యాయ మహాశిల్ప. అసలు ఈ స్మృతివనం ఎంతలో ఉన్నది, విగ్రహంతో పాటు ఈ స్మృతివనంలో ఇంకేమేమి ఉన్నాయి, అసలు అంబేద్కర్ గారు మన దేశానికి కానీ రాష్ట్రానికి కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ చేసినటువంటి మేళ్ళు ఏమిటి, గత ప్రభుత్వాలు బడుగు బలహీన వర్గాలను ఏ విధంగా దోచుకున్నాయి, ఏ విధంగా అనగదొక్కాయి, ఈ ప్రభుత్వం దళితులకు కానీ హరిజన గిరిజనులకు కానీ పేద బడుగు బలహీన వర్గాలకు కానీ తాడిత పీడిత కార్మిక కర్షకుల వర్గాలకు కానీ ఏ విధంగా పైకి తీసుకొచ్చారు, అభివృద్ధి చేశారు అనేటువంటిది మరి కాసేపట్లో మీ ముందుకు ఆవిష్కరణ. అంబేద్కర్ స్మృతి వనంలో మనం మెయిన్ గేట్ దగ్గర నుంచి లోపలికి నడుచుకుంటూ వస్తుంటే అద్భుతమైనటువంటి గ్రీనరీ కానీ బ్యూటిఫికేషన్, ఫౌంటైన్స్ ఇవన్నీ మనకు కనబడతాయి. ఒక్కసారి మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవుతూనే అంబేద్కర్ గారి యొక్క సామాజిక న్యాయ మహాశిల్పం యొక్క ఇది ఆవిష్కృతం అవుతుంది. ఇందులో ఎంటర్ అయిన తర్వాత లిఫ్ట్స్ ఉంటాయి. లిఫ్ట్స్ నుంచి పైకి వెళ్తే మనకు అంబేద్కర్ గారి విగ్రహం వరకు మనం చేరుకోగలుగుతాం. ఒక మన సినిమా థియేటర్కి వెళ్తే ఏ విధమైనటువంటి హంగులు ఆర్భాటాలు ఉంటాయో, ఏ విధమైనటువంటి మంచి కంఫర్ట్ ఉన్న చైర్స్ ఉంటాయో అవన్నీ కూడా ఏర్పాటు చేసి సినిమాలు షికార్లే కాదు, యువతకి ఈ యొక్క మహనీయుడి గురించి తెలియడానికి, యువతని ఇక్కడికి వాళ్ళు రావడానికి కానీ ఆస్వాదించడానికి కానీ ఆయన గురించి తెలుసుకునేటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం స్మృతివనం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో యువత అంతా కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అంతా కూడా ఈ అంబేద్కర్ స్మృతివనానికి రావాలి, ఆ మహనీయుడి యొక్క చరిత్ర తెలుసుకోవాలి, యంగ్స్టర్స్ అందరూ కూడా ఆయన కనెక్ట్ అవ్వాలి, ఆయన అడుగుజాడల్లో నడవాలి, ఆయనలా విద్యావంతులు ఉన్నత స్థాయికి ఆయన యొక్క ఆశయాలను నెరవేర్చే విధంగా, ఆయన యొక్క లక్ష్యాలను పూర్తి చేసే విధంగా భావి భారత పౌరులందరూ కూడా అంబేద్కర్ గారి వారసులు ఆయన అడుగుజాడల్లో నడిచే విధంగా ఆయన చరిత్రని యువతకు పరిచయం చేసే ఒక గొప్ప వేదికని రాష్ట్ర ప్రభుత్వం, మరీ ముఖ్యంగా మన యువనేత ప్రియతమ నేత ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర యువతకు కల్పించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మనం అంబేద్కర్ స్మృతివనంలో ఉన్నటువంటి థియేటర్ ని ఎక్స్పీరియన్స్ చేసాం. Next we are going to the museum. స్మృతివనంలో ఉన్నటువంటి మ్యూజియంలో మనం ఇప్పుడే ఎంటర్ అయ్యాం. ఎంట్రన్స్ నుంచి కూడా ఒక గొప్ప ఉన్న నిబద్ధత ఇది మరింత నొక్కి చెబుతుంది. అంటే చదువు కనీసం ఆ ఒక పెత్తందారి వర్గాలు ఒక యువకుడిని ఒక బాలుడుగానే అంబేద్కర్ గారి యొక్క సామాజిక వర్గాన్ని చూపించి ఆయన్ని అణగారిన వర్గాలుగా పరిగణించి ఆయన్ని అణగదొక్కిన పరిస్థితుల నుండి భారతదేశాన్ని ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామిక దేశంగా తీర్చిదిద్దడంలోనే రాజ్యాంగాన్ని అందించిన ఒక గొప్ప మహనీయుడు స్థాయికి, అంటే from nothing to from everything అనే స్థాయికి ఎదిగినటువంటి అంబేద్కర్ గారి గురించి ఈ యొక్క చిత్రమాలిక ఎంతో చరిత్రను మన ముందుకు తీసుకొస్తుంది.
మ్యూజియంలో ఇంకొంచెం 2 అడుగులు ముందుకేస్తుంటే ఏదైతే అంబేద్కర్ గారు ఎలా చదువుకునేవారు అన్న దాన్ని అందరికీ అర్థమయ్యే రీతిలో ఇంత చక్కగా కుర్చీలో నిజంగా అంబేద్కర్ గారే వచ్చి చదువుకున్నారా అనేటువంటి ఒక భావన కలుగుతుంది. ఎందుకంటే మన తరం కానీ మన ముందు తరాలు కానీ బహుశా స్వతంత్ర భారతదేశం తొలి రోజుల్లో అంబేద్కర్ గారిని చూసిన వాళ్ళు ఉండొచ్చు తప్పితే మన తరం యువతకి అంబేద్కర్ గారిని మన కళ్ళతో చూడలేదు, చేతులతో తాకలేదు, మన నోరుతో ఆయనతో మాట్లాడలేదు. కానీ ఇక్కడ ఈ మ్యూజియంకి వస్తే స్వయంగా అంబేద్కర్ గారే వచ్చి కూర్చున్నారా అన్నటువంటి ఒక భావన కలుగుతుంది. రోమాలు నిక్కబొడిచేటటువంటి ఒక అనుభూతిని మనం పొందొచ్చు. సాయాజీరావు గైక్వాడ్ స్కాలర్షిప్ గురించి అసలు దాని గురించి పెట్టడం జరిగింది. మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన గ్రాడ్యుయేషన్ తర్వాతట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బరోడా మహారాజ్ సాయిజీరావు గైక్వాడ్ వద్ద పనిచేశాడు. కానీ తన తండ్రి అనారోగ్య కారణంగా బొంబాయికి తిరిగి వచ్చాడు. తండ్రి మరణించినప్పటికీ అతను బరోడా మహారాజా నుండి పొందినటువంటి స్కాలర్షిప్ తో తన విద్యను కొనసాగించాడు. అంటే తండ్రి మరణం తర్వాత కూడా అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నప్పటికీ విద్యని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎప్పుడు వదిలిపెట్టలేదు అని చెప్పడానికి ఈ యొక్క సంఘటన ఉదాహరణ. ఎందుకంటే ప్రతి విద్యార్థికి, ప్రతి ఒక్కరికి కష్టాలు ఎన్నో రావచ్చు, నష్టాలు ఎన్నో రావచ్చు. కానీ విద్యని అభ్యసిస్తే, విద్యను సాధిస్తే విద్య మన జీవితాల్లో వెలుగులు నింపుతుంది అని చెప్పడానికి అంబేద్కర్ గారు స్ఫూర్తి అయితే, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి పేద పిల్లాడు, పేద పాప కూడా గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి అద్భుతంగా చదువుకుని నాడు నేడు ద్వారా స్కూల్స్ అభివృద్ధి చేసి, లేకపోతే అమ్మఒడి లాంటి గొప్ప గొప్ప పథకాలు పెట్టి పిల్లలందరికీ విద్య అనేటువంటి వెలుగులు పంచుతున్నటువంటి నిజమైనటువంటి అంబేద్కర్ వారసుడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అంబేద్కర్ గారి యొక్క బాల్యం, విద్యాభ్యాసం, వివాహం, మిగతా అన్ని వివరాలు అంటే ఆయన పూర్తిగా ఆయన పర్సనల్ లైఫ్ గురించి ఉన్నటువంటి వివరాలను ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఇక్కడ చూస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జననం, డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ మధ్యప్రదేశ్లోని ఇండోర్ సమీపంలో ప్రసిద్ధి చెందిన military headquarters of war Subedar Ramji Scalp Shrimati Bhimabai దంపతులకు ఏప్రిల్ 14, 1891న ఆయన జన్మించడం జరిగింది. ఇలా చూస్తే ఆయన కుటుంబ నేపథ్యం గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన సంకల్పం, క్రమశిక్షణతో కృత నిశ్చయాన్ని విడవకుండా ప్రపంచ ఖ్యాతిని ప్రసిద్ధి పొందాడు. ఆయన కుటుంబంలో బలమైన సైనిక నేపథ్యం ఉంది. తన తండ్రి, తల్లి, తండ్రి తరపు వారి తాతలు, మహామహులందరూ కూడా సైనికులుగానే పనిచేశారు. అంటే సైనికులు అంటే మనకు తెలుసు, దేశభక్తి, స్వాభిమానం, కష్టం, ప్రాణత్యాగం ఏదైనా చేసినప్పటికీ దేశం యొక్క గౌరవాన్ని, ఉన్నతిని నిలిపేదానికే ప్రతి సైనికుడు అనునిత్యం పోరాడతాడు, కష్టపడతాడు. సో అటువంటి సైనికులు మహామహులందరూ కూడా ఉన్నటువంటి కుటుంబం నుంచి అంబేద్కర్ గారు రావటం, వారందరికన్నా చాలా గొప్ప స్థాయికి అంబేద్కర్ గారు ఎదగడం చాలా గొప్ప విషయం అనే చెప్పాలి. ఆయన స్కూలింగ్ ఎలా చేశారు, ఎక్కడ చదివారు, ఇవన్నీ కూడా ఇటుపక్క పొందుపరచడం జరిగింది. దీంతో పాటు స్క్రీన్స్ కూడా ఏర్పాటు చేశారు. ఎల్ఈడి స్క్రీన్స్ మీరు చూస్తే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆడియో అండ్ వీడియో విజువల్స్ ద్వారా యువతకు కానీ, పిల్లలకు కానీ, పెద్దలకు కానీ ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్న ఫ్యాక్ట్స్ ని మరింత చేరువ చేసే దిశగా అంబేద్కర్ గారిపై మరింత ఇష్టం, ప్రేమ, గౌరవం, అభిమానం అన్ని పెరిగే విధంగా ఈ యొక్క అంబేద్కర్ స్మృతివనం ద్వారా చాలా చక్కగా ప్రభుత్వం దీన్ని ముందుకు తీసుకురావడం ఎంతో ప్రశంసనీయదగినటువంటి విషయంగా మనం చెప్పొచ్చు. మీరు ఇలా చూస్తే ఇవన్నీ కూడా నిజంగా అంబేద్కర్ గారి బాల్యం మనం ముందుకు వచ్చిందా, లేకపోతే మనమే అంబేద్కర్ గారి కాలంలోకి మనం వెళ్ళామా అనేటువంటి ఒక అనుభూతి కలుగుతుంది. ప్రతి ఒక్క చిత్రం కానీ, ప్రతి ఒక్క ఆర్ట్ కానీ, ఆయన జీవితం గురించి ఉన్నటువంటి వివరాలు కానీ, ఆయన వివాహం ఎట్లా జరిగింది, 17 సంవత్సరాల వయసులో అంబేద్కర్ గారికి బైకుల్లా మండిలో రామాబాయి గారితో వివాహం జరిగినటువంటి పరిస్థితులు కానీ, ఇవన్నీ కూడా అంబేద్కర్ గారి యొక్క జీవితం గురించి ఉన్నాయి. మనం ఇక్కడ ఇలా చూస్తే roll call of the Elphinstone college for the month. So ఇందులో అంబేద్కర్ గారి గురించి ఆ ప్రీవియస్ క్లాస్ లో ఉన్నవన్నీ కూడా మీరు మనం చూడొచ్చు. నెంబర్ 3లో మనం క్లాస్ 3 అంబేద్కర్ బిఆర్, ఇది ఆయన యొక్క కాలేజీకి సంబంధించినటువంటి రోల్ కాల్ అని మనం చెప్పొచ్చు. సో ఇటువంటివన్నీ కూడా చూసే గొప్ప అదృష్టం. నేనైతే ఎప్పుడు కూడా అంబేద్కర్ గారి యొక్క రోల్ కాల్ రిజిస్టర్ ని చూడలేదు, ఏ గూగుల్లో వెతికినా దొరకకపోవచ్చు. బట్ ఈ అంబేద్కర్ స్మృతివనంలో ఉన్నటువంటి మ్యూజియంకి వస్తే మాత్రం అంబేద్కర్ గారి జీవితంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప స్మృతులు, చిహ్నాలు, సంఘటనలు మనం తెలుసుకునేటువంటి అవకాశం కలుగుతాయి.